హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. రెండవ వారం కదా, పూజలు అవి బాగా చేసుకున్నారా? మీలో ఎంతమంది ఈ వారం వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నారో కామెంట్ చేయండి. చాలామంది రెండవ వారం లెక్కలాగానే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకుంటున్నారంట. సో నేనైతే చేయలేదు, కానీ మా ఇంటి దగ్గర కూడా కొంతమంది అయితే వరలక్ష్మి వ్రతం అయితే పూజ చేసేసుకున్నారండి. అంటే వచ్చే వారం అవుతుందా అవుదా అన్న ఒక డౌట్ అనమాట. సో నేను మటుకు నార్మల్గానే శ్రావణ శుక్రవారం కాబట్టి దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఎలాగ దీపం పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే నిమ్మకాయ పులిహోర చిన్ను క్యారేజ్కి అయిపోతుంది, దేవుడికి నైవేద్యంగా కూడా అయిపోతుంది అన్నట్టుగా కొంచెం నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. సో దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాం, వాటితో అయితే పూజ అనేది నేను చేసేసుకుంటున్నాను. సో ఆల్రెడీ లెమన్ రైస్ చాలాసార్లు మీకు చూపించాను, కానీ మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈరోజు లెమన్ రైస్ చాలా అంటే చాలా చాలా టేస్టీగా వచ్చింది. సో మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. సో ముందైతే నూనె వేసేసి శనగపప్పు, మినపప్పు అలాగే పలుకులు అయితే వేసేసాను. కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పి జీడిపప్పులు అయితే వేసాను. ముఖ్యంగా దేవుడికి పెడుతున్నాం కదా, ఇంకొంచెం బాగుంటుంది కదా అని చెప్పి జీడిపప్పులు అయితే వేసుకున్నాను. అవన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసి అవి కాస్త వేగిన తర్వాత మిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈరోజైతే కొంచెం స్పైస్గా అయితే చేస్తున్నాను అనమాట. సో అందులోనే కొంచెం అల్లం బాగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం, కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఈ రోజైతే కొంచెం స్పైసీగా పుల్లగా అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అందులోనే కలర్ కోసం చెప్పి పసుపు వేసేసాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసాను అనమాట. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకైతే ఏ పులిహోర ఇష్టమో కామెంట్ చేయండి. చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర. మామూలుగా అయితే నాకు పులిహోర అంటేనే ఇష్టం, ఎలా చేసినా సరే. కాకపోతే దీంతో పోల్చుకుంటే చింతపండు పులిహోర బాగా ఇష్టం అనమాట. అయితే నెక్స్ట్ వీక్ ఎలాగా వరలక్ష్మి వ్రతానికి చింతపండు పులిహోర చేస్తాను కదా అని చెప్పేసి ఈ వారం అయితే లెమన్తో చేశాను అనమాట నిమ్మకాయ పులిహోర. సో ఇంకేముంది, అన్నం అయితే కొంచెం చల్లారబెట్టి పెట్టాను. ఇంకా అన్నాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇంకా పైన అయితే ఒక 2 నిమ్మకాయలు పూర్తిగా అయితే పిండేసుకుంటున్నాను అనమాట. స్పైస్ ఎక్కువగా ఉందంటే కనుక నిమ్మకాయ ఎక్కువ వేసుకున్నా సరే సరిపోతుంది. అదే స్పైస్ లేకుండా నిమ్మకాయ ఎక్కువ వేసామంటే కనుక పులుపు ఎక్కువ అయిపోతుంది అనమాట. అదొకటి మనం చూసుకోవాలి. సో కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే పులిహోర అనేది రెడీ అనమాట. చిన్నుకైతే కనుక ఇటువంటి రైసెస్ చేసి పెట్టేసామంటే చాలా ఇష్టంగా తింటాడండి. పులిహోర, నిమ్మకాయ పులిహోర అయినా, చింతపండు అయినా, లేదంటే క్యారెట్ వేస్ట్ చేస్తాను కదా అలా చేసినా, ఎలా చేసినా సరే పులిహోర మటుకు చాలా ఇష్టంగా తింటాడనమాట. సో వాడి లంచ్ బాక్స్ కోసం నాకు పెద్దగా తలనొప్పి ఉండదు. ఎక్కువ శాతం వారంలో 2-3 సార్లు అనేది చేసి పెట్టేస్తానమాట. సో తర్వాత ముందు పులిహోర చేశాక దేవుడికి ఒక గిన్నెలోకి తీసి పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి మా చిన్ను కూడా లంచ్ బాక్స్లో వేసేసాను. అదేంటో కానండి, నేనైతే ఒక అంచనా వేసానంటే అంతే కరెక్ట్గా చేస్తారనమాట. అంటే ఇప్పుడు నేను చిన్నుకి అలాగే దేవుడికి మాత్రమే చేయాలనుకున్నాను కదా, వాళ్ళ ఆ రెండింటికి వచ్చిందనమాట. కరెక్ట్గా గిన్నెకి చిన్ను బాక్స్కే వచ్చింది, అంతకన్నా ఎక్కువైతే మిగలదు. ఇదని కాదు, ఇంకేదైనా సరే నేను ఒక అంచనా వేసానంటే కరెక్ట్గా వస్తుంది అనమాట, మిగలకుండా. సో మరి అది ప్లస్ మైనస్ నాకైతే తెలీదు. ఇంకా చిన్నుకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి లంచ్ కూడా ఇచ్చేసి వాడిని అయితే కాలేజీ పంపించేశాను. ఆ తర్వాత వచ్చేసి పూజ సామాన్లకి అయితే బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. నేను అన్నీ కూడా రాత్రి సర్దేసుకున్నానండి. కానీ ఈ పూజ సామాన్లు ఒక్కటి మటుకు తోమి ఉంచాను తప్ప రెడీ చేసుకోలేదన్నమాట. అన్నీ తోమి ఉంచేసాను కానీ వదిలేసి బొట్లు పెట్టుకుందాంలే అన్నట్టుగా వదిలేసాను. అయితే నా దగ్గర ఉన్న దేవుడి బొమ్మలకి అలాగే కుందులకి వాటికి అయితే నేను బొట్లు పెట్టుకున్నామాట. నేను ఈ వెండి కుందులు అయితే పెడుతున్నాను కదా, ఈ కుందులకి ఎప్పుడు కూడా ఇలా బొట్లు పెట్టలేదండి. జస్ట్ అంటే ఒక్క బొట్టు మాత్రమే పెడతాను. కాకపోతే ఒక వీడియోలో చూసానమాట, కుందుకి చుట్టూ కూడా పసుపు బొట్లు పెట్టి కుంకుమ అది పెట్టారనమాట. చాలా అందంగా కనిపించింది. సరే మనం కూడా ట్రై చేద్దాం, అలాగే అందంగా ఉంది కదా అని చెప్పేసి నేను కూడా అలా పెట్టాను. అలాగే గుమ్మం దగ్గర పెట్టే చెంబుకు కూడా బొట్లు అయితే పెట్టేశాను అనమాట పసుపు రాసి. ఇంకా తులసమ్మకు కూడా వదిలేసి బొట్లు అవి పెట్టుకున్నానండి. ముందు రోజు అయితే అన్నీ కడిగేసి వదిలేసాను, కానీ బొట్లు పెట్టడానికి వీలు అవ్వలేదు. అందుకే ఇంక వదిలేసి అన్నీ చేసుకుంటున్నాను అనమాట. తులసమ్మని చక్కగా అలంకరించేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇంటి గుమ్మాలకు కూడా ఈ విధంగా పసుపు రాసేసి బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది శుక్రవారం వచ్చిందంటే కనుక ప్రతి శుక్రవారం నాకు ఇది ఒక పనే. నేను పనిగా అనే కన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట ఇది చేయడానికి. ఎందుకంటే ఇల్లు చాలా అందంగా కనిపిస్తుంది కదా, అందుకోసం చెప్పేసి నాకు పెద్దగా కష్టంగా ఏమి అనిపించదు, ఇష్టంగా చేస్తానన్నమాట ఈ పని మటుకు. సో మా రోషి ఉంటే కొంచెం హెల్ప్ చేసేది, అదైతే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందువల్ల నేను అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఉందంటే కనుక ఇటువంటి పనులన్నీ కూడా బాగా హెల్ప్ చేస్తారనమాట. ముఖ్యంగా దేవుడు పూజ గది సర్దడం కానీ, గుమ్మాలకు బొట్లు పెట్టడం కానీ అన్నీ కూడా మా రోషియే చేసేసేది. ఇప్పుడు అది లేనప్పటి నుంచి కూడా ఇంకా ఇవన్నీ కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకేముంది, మొత్తానికైతే నేను చేసుకున్నాను. అసలు రాత్రే చేసేసుకోవాల్సింది, రాత్రి అన్నీ కడిగేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ టైంలో ఎందుకులే పెట్టడం, దాంతోడు ఇంకా శనివారం 7 వారాల పూజ కూడా నేను చేసుకుంటున్నాను కదా, ఇంకా ఆ రోజు పెట్టేసుకుని గుమ్మాలు ఎందుకులే ఉంచుకోవడం అన్నట్టుగా ఇంకా శుక్రవారం పెట్టుకుంటే కనుక శనివారం కూడా సరిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా నేను వదిలేసి ఈ పసుపు రాసి బొట్లే పెట్టుకుంటున్నాను అనమాట. మాకైతే 2 ద్వారాలు అని చెప్పాను కదా, సో ముందు ద్వారంలో పెట్టేసుకున్నాం. తర్వాత మాకు తూర్పు ద్వారం కూడా ఉందన్నమాట. సో అక్కడ కూడా ఇలా పసుపు రాసేసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంటి ముందు కూడా ఇలా పసుపు రాసి పెట్టేదాన్ని. ఇంకా టైం సరిపోక నార్మల్గా ముగ్గు పిండితో ముగ్గు అయితే వేసేసాను అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంటి ముందుకి ఇతర చెంబులో వాటర్ అయితే వేసేసి అందులో కొంచెం పువ్వు కూడా పెట్టేసి గుమ్మం దగ్గర అయితే పెట్టేసుకున్నాను. చూడండి కుందులు అయితే అందంగా కనిపిస్తున్నాయి కదా, శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి వెండి కుందుల్లో అయితే నేను దీపాలు పెట్టుకుంటున్నానండి. దాంట్లో ఆయిల్ కాస్త వేసేసుకొని ఒత్తులు అయితే వేసేసుకుంటున్నాను. అయితే లక్ష్మీదేవిని కూర్చోబెట్టిన సింహాసనం చూసారు ఎంత బాగుందో. ఇదైతే మా అమ్మమ్మ నాకు ఇచ్చిందనమాట. అంటే మా అమ్మమ్మ అంటే మా అత్తగారులేండి. సో అప్పటి నుంచి అమ్మమ్మ వాడినప్పటి నుంచి కూడా ఉన్న ఏమంటారు దాన్ని ఏమంటారు కూడా నాకు తెలీదు. నేనైతే అమ్మవారిని కూర్చోబెట్టాను కాబట్టి ఆ అమ్మవారి సింహాసనం అని చెప్పి అనుకుంటున్నాను. సో అందులో అమ్మవారిని కూర్చోబెట్టేసరికి మంచి లుక్ వచ్చింది. అలాగే పక్కన కామధేను ఉంటుంది. అలాగే ఒక 2 ఏనుగు బొమ్మలు అయితే నేను మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. చాలా అందం వచ్చింది. లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా ఏనుగులు అనేవి ఉండాలంట. సో అందుకోసమని తీసుకొచ్చాను. కరెక్ట్గా సెట్ అయ్యేదానికి చాలా అందంగా అనిపించింది. సో ఇంకా అలా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో పూజ చేసేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకొంచెం ఎర్లీగా చేసుకుంటే బాగుండేమో అనిపించింది. కాకపోతే చిన్ను క్యారేజ్ వల్ల నాకు అస్సలకి ఇంకా అంతకన్నా తొందరగా అయితే చేయలేకపోతున్నాను. మామూలు దీపం అయితే కనుక తెల్లవారు పెట్టేసుకుంటాను, కానీ కొంచెం నైవేద్యం పెట్టి పూజ చేసుకోవాలంటే కనుక కొంచెం చిన్ను వెళ్ళిన తర్వాత అయితే నాకు వీలవుతుంది అనమాట. సో మొత్తానికైతే నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా అందంగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. పువ్వుల రేట్ అయితే కనుక ఆకాశానికి అంటుకుంటున్నాయండి మా దగ్గర అయితే కనుక చాలా కష్టంగా ఉంది. అయినా కానీ పావు కేజీ చామంతి పువ్వులు అయితే కొనుక్కొని తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసి తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. అది గాలికి దీపం కొండెక్కేస్తుందని చెప్పేసి ఒక డబ్బానైతే కట్ చేసి అలా చిమ్నీ లాగైతే ఏర్పాటు చేశారనమాట. బాగుంది కదా ఈ ఐడియా. మీకు ఎవరికైనా తెలియపోతే కనుక మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. మొత్తానికి మా ఇంటి ముందు ముగ్గులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. నా ఉదయం పూజ కూడా ఇలా అయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఈవేళ రెండో వారం కదా, మాకు తెలిసిన వాళ్ళు ఒకరు పూజ అయితే చేసుకుంటున్నారన్నమాట. అక్కడికైతే వెళ్ళాలి. సో అక్కడికి వస్తే కనుక నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇప్పటిదాకా చాలా చోట్ల నేను అమ్మవారిని అయితే అలంకరించడం చూశాను, కానీ ఇలా అంటే అమ్మవారిని అయితే ఎక్కడ చూడలేదండి. సాక్షాత్తు అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుగా అనిపించింది అనమాట. నాకైతే అసలు చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత అందంగా అయితే అమ్మవారిని తయారు చేశారు. అమ్మవారినే కాదండి, కలసం కూడా అక్కడ పెట్టిన కలసాన్ని కూడా ఒక అమ్మవారిలాగా చాలా అందంగా అయితే తయారు చేశారు, దండలన్నీ వేసి. ఇంక ఇక్కడ పెట్టిన ఫ్రూట్స్ అయితే ఎన్ని రకాల ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్, ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి అన్ని రకాల స్వీట్స్, అలాగే మనం ఎన్ని రకాల వంటలు చేయగలం అన్ని రకాలు, మ్యాక్సిమం అన్ని రకాలు నాకు తెలిసి అన్ని 9 చొప్పున పెట్టినట్టున్నారు. చాలా బాగా అయితే అలంకరించి అక్కడ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా అయితే పెట్టారన్నమాట. ఇవన్నీ చేయాలంటే చాలా ఓపిక అయితే ఉండాలి. సో నాకైతే చాలా ఇష్టం, కాకపోతే చేయడం చాలా కష్టమేమో అని చెప్పేసి కొంచెం భయపడుతూ ఉంటాను అనమాట. సో మొత్తానికి వాళ్ళ ఇంట్లో అయితే లలిత చదివిస్తాం, ఒక 4-5 పాటలు అయితే పాడేసాం, కీర్తనలు పాడేసిన తర్వాత ఆవిడైతే తాంబూలాలు అయితే ఇచ్చారన్నమాట అందరికీ కూడా. తాంబూలంలో కూడా జాకెట్ ముక్క, డజన్ గాజులు, అలాగే కొబ్బరికాయ పలంగానే ఇచ్చారనమాట. కొబ్బరికాయ తర్వాత అరటిపళ్ళు, ఇలాగా అదే నానబెట్టిన శనగలు ఇవన్నీ కూడా ఇచ్చారు. అయితే ఒక డౌట్ అండి, నానబెట్టి శనగలు తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఎవరికైనా ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఒక డౌట్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు నానబెట్టి శనగలు తీసుకున్నా సరే తీసుకోకూడదని కొంతమంది దగ్గర వింటాను, ఇంటి వరకు తీసుకెళ్ళం, బయట పడేసి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే తీసుకోవచ్చు అంటున్నారు, కొన్ని ఇప్పుడైతే తీసుకొని వస్తున్నాం ఇంటి వరకు. అసలు తీసుకోవచ్చో తీసుకోకూడదా, అలా ఇవ్వచ్చా ఇవ్వకూడదని మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తానికి మేము అందరూ కూడా తాంబూలాలు అన్నీ తీసేసుకొని ఆ అమ్మవారి దగ్గర కూడా ఒక 2-3 ఫోటోలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ అమ్మవారి అలంకరణ అది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను ఎప్పటికైనా ఇలా తయారు చేయాలనుకుంటున్నాను, ఆ దేవుడి దయ అదంతా కూడా. సో మొత్తానికి అయితే ఈరోజు వీడియో నచ్చింది అనుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే 7 శనివారాల వ్రతం మూడో వారం అనమాట. అది ఎలా చేశాను అనేది ఎల్లుండి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలా, అక్కడ అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయలోని చాలా పెద్ద పువ్వు కూడా ఉందండి. ఆ ఫోటో కూడా మీకు యాడ్ చేశాను. సో మేము అందరు కూడా తాంబూలాలు తీసేసుకుని ఫోటోలు తీసుకుని అయితే ఇంటికి బయలుదేరమాట. మీకు వీడియో ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thank for watching. నమస్తే, బాయ్.